అలాగే ఇదిగో బాత్ కరేంగే కుచ్ మా వేద.
నమస్కారం అనంతపూర్.
పెట్ట చిన్నది కానీ కోత ఘనం, పెట్ట చిన్నది కోత ఘనం.
Thank you to give us so love to our Daku Maharaj, and thank you director sir, and thank you Pragya Didi, thank you Nanaji, thank you Urvashi Didi and Thaman sir to make this so cute Chinni song.
అమ్మాయి ఎవరో పాట పాడింది ఇంకా ఇందాక. Riya Riya గాయనా గానా.
And thank you all to give us so love. Bye bye. See you soon.
Very good. ఆ తర్వాత మన రైటర్స్ అనంత శ్రీరామ్ గారు, కాసర్ల శ్యామ్ గారి గురించి కూడా చెప్పాలి. ఎంతో అద్భుతమైన లిరిక్స్. రియా పాడింది ఇందాక పాట, అక్కడ కూర్చొని మీలో ఒకరిగా వింటున్నప్పుడు ఆ పాట, సినిమా అయిపోయింది, చేసేసాం, మన పాఠం అయిపోయింది, కానీ కళ్ళు చెమ్మగిల్లాయి ఆ పాట పాడుతున్నప్పుడు. సినిమాలు కూడా అంతే, ప్రతి వాళ్ళు ఆడ మగ అని తేడా లేకుండా అందరూ కన్నీళ్ళు లేకుండా ఎవడు బయటికి రావట్లా థియేటర్ నుంచి అంటే అంత అద్భుతంగా పాత్రలు ఒక చరిత్ర సృష్టించింది ఈ సినిమా. చిరస్థాయిగా నిలిపోయే సినిమా అది. చిరస్థాయిగా నిలిచిపోయే సినిమాలు చాలా తక్కువ, అలా అలా వెళ్ళిపోతుంటాయి మేఘాలు. కానీ ఇది అలా కాదు. మనం ఎన్నో కొన్ని సినిమాల గురించి చెప్పుకుంటాం, చిరస్థాయిగా ఆర్కైవ్స్లో దాంట్లో ప్రిజర్వ్ చేస్తున్నారు, ఒక మాయా బజారను లేదా. నా అదృష్టం నేను చేసిన కొన్ని సినిమాలు అట్లా చిరస్థాయిగా ఒక సమరసింహారెడ్డి కావచ్చు, ఒక నరసింహనాయుడు కావచ్చు, ఒక మంగమ్మ గారి మనవడు కావచ్చు, ఇట్లా సింహ కావచ్చు, లెజెండ్ కావచ్చు, అఖండ, ఒక వీరసింహారెడ్డి, ఒక నేలకొండ భగవంత్ కేసరి, ఇవాళ ఒక డాకు మహారాజ్ సినిమా నేను గర్వంగా చెప్పుకుంటాను. అంటే రుణం తీర్చుకోవడం రకరకాలుగా నేను చెప్పాను ఇందాక. సో ఇలా ఈ రకంగా తీసుకుంటున్నందుకు ఎంతో తృప్తిని కాదు, ఇంకా నాకు ఒక తపనను మించింది నా బాధ్యత. నన్ను ఎప్పుడు నేను బాధ్యతని, అందుకే అంటే బాలకృష్ణకి ఎందుకు ఇంత అహంకారం అని అంటారంటే, పొగని అంటారంటే, నాకు నేనే అని నేను ఇందాక చెప్పాను. అది ఒక తృప్తి కాదు, అదొక ఇంకా నా ఆలోచనలను ఇంకా పదును పెట్టి నాకు వయసు అబద్ధం చెప్తుంటా నేను. 46 నాకు, మరీ 18 అంటే బాగుండదా, నన్ను తిరిగేసేయండి, అది నా వయసు. కానీ దాంతో సంబంధం లేదు నాకు. నా ఆలోచనలు అంతే, ఆ భగవంతుడు ఆశీస్సులు ముందుకు తీసుకెళ్తున్నాను. అలాగే బాబీ డియోల్ గురించి చెప్పాలి. ఆయనకు మరి అప్పటికి యానిమల్ సినిమా రిలీజ్ కావాలో మేము ఎంత డిస్కషన్లో ఉన్నప్పుడు ఎవరైతే బాగుంటారు విలన్గా అన్నప్పుడు మామూలుగా అంటే అసలు ఎవరికి స్ఫురించని పేరు అది. జస్ట్ 2 క్షణాలే కళ్ళు మూసుకున్నా అంతే. బాబీ డియోల్ గారిని బుక్ చేద్దాం నేను అన్నాను. అంటే వెంటనే ఓకే అన్నాను. ఎందుకంటే నేపథ్యం ఎక్కడో రాజస్థాన్లో రాజ్పుట్స్ వాళ్ళలో జరిగేది కాబట్టి చాలా బాగుంటుంది. అండ్ అంటే అంటాం కొన్ని కొన్ని ఎంతో కాకతాళీయంగా యాదృచ్ఛంగా జరుగుతాయని. ఆ జరిగిన వాటిలో చాలా ఉన్నాయి సినిమాలు, నా ప్రతి సినిమాలో ఉన్నాయి అని అలా. సో నా దర్శకులందరూ కూడా ఇప్పుడు నాకు ఇచ్చిన ఈ నాలుగు సినిమాలు, స్టార్టింగ్ విత్ బోయపాటి శ్రీనివాస్ గారు, దాని తర్వాత మలినేని గోపిచంద్ గారు అయితేనేమి, దాని తర్వాత నా అనిల్ రావిపూడి గారు అయితేనేమి, ఇప్పుడు మన బాబీ గారు అయితేనేమి, అందరూ నాకు నా అదృష్టం. అటువంటి సోల్జర్స్ దొరకడం అనేది నాకు నా అదృష్టం. సో ఇంకా పేరు పేరున అందరూ కూడా సినిమా పనిచేసే ప్రతి ఒక్కరికి, కార్ డ్రైవర్ నుంచి ప్రొడక్షన్ మేనేజర్సు, మాకు చెప్పాను వంట వండి పెట్టిన వంట వాళ్ళకైతేనేమి, అంటే ఒక సినిమా ఇంకా మీరు అంటే మీరు చూస్తారు సినిమాలో థియేటర్లో, కానీ అక్కడ కష్టపడే వాళ్ళు ఎంతోమంది. పొద్దున 3:30 నుంచి మొదలవుతుంది, రాత్రి మరి ఎన్నిటి దాకా అంటే అన్నిటి దాకా పనిచేస్తాం, చేసుకుని వెళ్తూ ఉంటుంది. ఈ సినిమా తొందరగా విడుదల చేయాలి, సినిమా అయిపోయిన తర్వాత అదొక టెన్షను. జనగా పెట్టుకోను, జనగా అందరికి ఉంటుంది, వాళ్ళతో పాటు పంచుకోవాలి. ఏంటంటే ఒక మంచి సినిమా చేసాం, మరి విడుదలకు సిద్ధంగా ఉంది, విడుదలైతే దాని రెస్పాన్స్ ఎలా ఉంటుంది అని ఎదురు 1000 కళ్ళతో కళ్ళు కాయలు కాయల కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్న వాళ్ళందరూ ఇటువంటి మంచి ఘన విజయాన్ని ఇచ్చిన ప్రేక్షక దేవుళ్ళందరికీ మళ్ళీ మా వెన్ను తట్టి ఇలాంటి మంచి సినిమాలు ఇవ్వండి అని మమ్మల్ని ప్రోత్సహించినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ మరొకసారి ముఖ్యంగా నా అభిమానులు మరొకసారి రాయలసీమ 4 చెరుకుల నుంచి వచ్చారు, ఇక్కడిచే కాదు ఆ పక్క రాష్ట్ర జిల్లాల నుంచి కూడా వచ్చారు, పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు. అందరికీ జాగ్రత్త, అందరు కూడా తిరిగి ఎవరెవరైతే బయట ఊళ్ళ నుంచి వచ్చారో, పక్క రాష్ట్రాలు అటు జిల్లాల నుంచి ఎవరెవరు వచ్చారో అందరూ కూడా క్షేమంగా మేళకెళ్ళండి. అలాగే మా press, print and electronic media వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రత్యేకంగా పోలీస్ శాఖ వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా అభిమానులంతా ఎప్పుడు సుశిక్షితులైన అభిమానులు, ఒక్క కంటి చూపు చాలు నా శత్రువులకైనా లేకపోతే ఒక కంటి చూపు నా అభిమానుల వైపు చూసినా వాళ్ళు సుశిక్షులైన సైనికులు అర్థం చేసుకుంటారు. చూపునే అర్థం చేసుకుని నా అడుగులో అడుగు కలుపుకుని నడిచే నా అనుంగ సోదరులు నా అభిమానులు. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరోసారి ఇంత పెద్ద ఘన విజయాన్ని అందించినందుకు అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుణ్ణి, ఐశ్వర్యంలో వైశ్యుణ్ణి, మంచికి మాలని వంచిస్తే ఎదురు తిరిగే మాదిగని, కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని, కొమ్మరిని, కంసాన్ని, రజకుని, నాయ బ్రాహ్మణుణ్ణి, కల్లుగీత కార్మికుణ్ణి, కల్మషంలోని యాదవుణ్ణి, ఆపదలు ఆదుకునే వెలమని, వ్యక్తిత్వంలో రాజుని, అమ్మను మరిపించే కమ్మని, పౌరుషంలో రెడ్డిని, భుజంవల్లంలో కాపుని, అన్ని కులాలు ఆదరించే మీ బాలకృష్ణని.